దేవునికి మహిమ కలుగును గాక. మరి దేవుడు లేఖనాల ద్వారా మాట్లాడుచున్నాడండి. చూడండి, నువ్వు వృద్ధాప్యం వచ్చినప్పుడు నీ బిడ్డలు నీ వారందరూ కూడా నిన్ను విడిచిపెట్టి ఉండొచ్చు. కానీ దేవాతి దేవుడు ఏమంటున్నాడు తెలుసండి, నీకు ముదిమి వయసు వచ్చిన వరకు నేను ఎత్తుకొని సంకన పెట్టుకొని నిన్ను ముద్దాడుతానని చెప్పేసి దేవుడు చెప్తున్నాడండి. ఈ ప్రజలు నిన్ను విడిచిపెట్టేయచ్చు, నీ బంధువులు విడిచిపెట్టేయచ్చు, నీ రక్త సంబంధికులు అందరూ కూడా నిన్ను విడిచిపెట్టివేయచ్చు. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసండి, నీ ముదిమి వయసు అంటే నువ్వు ముసలతనం వచ్చినప్పుడు కూడా దేవుడు ఏం చేస్తానంటున్నాడు, చంకన పెట్టుకుంటానని చెప్తున్నాడండి దేవుడు. చూడండి, నీ బిడ్డలు విడిచిపెట్టొచ్చు, నీ భర్త విడిచిపెట్టొచ్చు, నీ భార్య విడిచిపెట్టొచ్చు, నీ వారు సమస్తమును కూడా నిన్ను ద్వేషించి విడిచిపెట్టొచ్చు. కానీ దేవుడు ఏం చేస్తున్నాడు, హక్కును చేర్చుకుంటున్నాడండి, నిన్ను ధైర్యపరుస్తున్నాడు. దేవుడు ఏం చేస్తున్నాడు, నిన్ను విడవను ఎడబాయనని చెప్పేసి దేవుడు చెప్తున్నాడండి. అంత గొప్ప వాగ్దానము దేవుడు మనకు చేసినప్పుడు మనం ఎందుకు బాధపడాలండి, ఎందుకు కష్టపడాలండి, ఎందుకు కన్నీరు కార్చాలి? దేవా.